ఎవరు ఫస్ట్ షేర్ చేసుకునేది చెప్పండి. I'm waiting. Yes Saroja గారు, మీరే ఫస్ట్ ఉన్నారు, చెప్పండి.
నమస్తే అమ్మా.
నమస్తే సరోజా గారు.
ఈ రోజైతే మస్తు క్లీన్ అయ్యా అమ్మా. నమ్మకం వచ్చింది.
ఈసారా క్లీన్ అయ్యిందా? నేను క్లీన్ చేశానా? బాగా క్లీన్ చేశానా?
చేశారు.
Thank you, thank you so much. Yes,
Okay అమ్మా, thank you అమ్మా. I love you.
love you, bless you. Yes గారు నమస్తే, అన్మ్యూట్ చేసుకోండి.
మీరు బ్యాక్ క్లీన్ చేసినప్పుడు నెక్ నుంచి ఇలా సూదుల్లాగా పొడిచినట్టు అనిపించింది.
Very nice. పోయిందా?
పోయింది.
తీసారా?
108 చేసినప్పుడు క్లియర్ అయిపోయింది. మొత్తం హీట్ అయిపోయి బాడీ మళ్ళా కూల్ అయిపోయింది.
వావ్, మంచి సైన్ అది.
ఆ?
Very very good, very good sign. I'm very happy.
ఈ మెడల్ దగ్గర నుంచి బ్యాక్ బోన్ సూది లాగా పొడిచినట్టు అనిపించింది.
Because ఎన్నేండ్ల నుంచి మనం పట్టుకొని ఉన్నాం లోపల మనకి తెలియదు. అది ఇప్పుడు అర్థమైంది మనకి హయ్యర్ సోల్లో కనెక్ట్ అయిన తర్వాత. సో ఇప్పుడు క్లీన్ చేసుకుంటాము అంతే. కొంచెం బాధ ఉంటుంది, క్లీన్ ఇలా ఇలా చేయాలి కదా, అన్నీ తీయాలి కదా, దానికే ప్రెషర్ ఇచ్చాను నేను, అన్ని పోతుంది. ఇంకా ఫ్యూ మోర్ డేస్ ఫుల్ క్లీన్. ఇప్పుడే ఫుల్ క్లీన్. ఇంకా ఏమైనా ఇంత ఇంత అక్కడ ఇక్కడ ఉంటే అది కూడా క్లీన్ చేసేస్తాను నేను. Okay, thank you for sharing.
Thank you అమ్మ.
Thank you. నమస్తే సురేష్ గారు, ఎలా ఉన్నారు? After long time.
వినపడుతుందమ్మా? బాగున్నానమ్మా, అంతా బాగుంది.
దర్శనం అయిందా? బాగా
ఆ దర్శనం అంతా బాగానే అయింది.
వచ్చా?
అది ఇవాళ ఫస్ట్ టైము డైరెక్ట్ హీలింగ్లోకి వచ్చాను కాబట్టి చాలా బాగుంది అనిపించింది. రిలాక్స్ గాను చాలా వరకు బాగుందనిపించింది.
క్లియర్ అయ్యారా?
అంతా కూడా బాడీ అంతా కూడా చాలా తేలిగ్గాను చాలా ఇదిగా అనిపించింది.
క్లీన్ అయిపోతారు, క్లీన్ అయ్యారు మీరు.
తప్పకుండా అమ్మా.
కంప్లీట్ అందరినీ 100% క్లీన్ చేశాను ఇప్పుడు.
Thank you అండి.
Thank you so much for sharing. Thank you.
Thank you.
Yes Shobha గారు, nice smile. Thank you for the beautiful smile. I needed that. That's a healing sign.
Thank you Vijay గారు.
అది <laughs> thank you Shobha. Tell me, ఎలా అనిపిస్తుంది?
ఈరోజు చాలా హీలింగ్ జరిగినట్టుందండి. చాలా వాటర్ వచ్చాయి. 2 డేస్ నుంచి వాటర్ రావట్లేదు. ఈరోజు బాగా వచ్చినాయి నీళ్ళు.
మంచిది. Very good sign, very good sign. లోపల ఉండే నెగిటివ్ ఎనర్జీస్ అన్నీ ఇలా వస్తుంది.
చాలా బాగా జరిగిందండి.
You will yawn ఆ అని వస్తుంది, లేకపోతే నీళ్లు, లేకపోతే or pricking feeling.
అవును.
Any way it can be. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకాలు. But healing definitely will happen. 100% it will happen.
అవునండి.
తల నుంచి కాలు వరకు క్లీన్ చేసుకుంటారా? చేసుకుంటారా?
ఎస్, చేశాను.
క్లీన్ అయ్యిందా? అనిపించిందా? అన్ని తీసారా?
అనిపించింది. Yes.
Yes. Thank you so much.
ఈరోజు పవర్ఫుల్గా అనిపించిందండి healing.
Wow! Yes.
<laughs>
Yes. Thank you so much for sharing. Yes.
నమస్తే మేడం.
నమస్తే.
ఈరోజు అసలు స్టార్టింగ్ నుంచే ఫుల్ మత్తులోకెళ్ళిపోయాను మేడం.
<chuckles> పర్లే. నేనే క్లీన్ చేశాను. మీకు పని ఇయ్యలే నేను. <chuckles>
అసలు చాలా మత్తు వచ్చింది మేడం ఈరోజు. మీరు హోపోనోపోనో చెప్పేటప్పుడు మాత్రమే ఇంకా హార్ట్ పైన చేపెట్టుకోవాలి అని ఇంక అప్పుడు తెలిసింది. అప్పటిదాకా అసలేమీ తెలియలేదు.
ఓకే. ఓకే. పర్లే. ఈవెన్ then healing జరిగింటుంది. 100% హీలింగ్ ఇచ్చిండాను నేను.
ఆ! Okay. Okay madam.
మీరు క్లీన్ అయిపోయారు. జస్ట్ నమ్మాలి అంతే. ఫుల్ నేను క్లీన్ అంటే ఇంక మీట మనము అట్రాక్ట్ చేయొచ్చు అన్ని. డబ్బు కావాలి, డబ్బు ఇవ్వాలి అలా చెప్తాం కదా! అది డబ్బు రాదు. మన లోపల ప్లేస్ లేదు అది వచ్చేకి.
Okay.
మనం చేసుకుంటే ఆటోమేటిక్ వస్తుంది. ఆటోమేటిక్ అట్రాక్ట్ చేస్తాము. అడిగేదే వద్దు. Definite. 100%.
Okay madam. Thank you. Thank you so much.
Yes.
Vibration ఉందమ్మా.
Wow!
అసలుకి ఆ సెషన్ అయిపోయిన తర్వాత హాఫ్ అన్ అవర్ వరకు మాట్లాడాలనిపించట్లేదు. వైబ్రేషన్ ఎంజాయ్ చేయాలని Body vibration.
అవును.
I don't want to.
You can just relax now. You are getting healed 100%.
Yeah, thank you.
Please relax and you will feel that energy in you.
Yeah.
Thank you.
Thank you అమ్మా. I saw 0%. Fear 0% now.
<chuckles> Thank you.
Yeah అమ్మా. Thank you so much.
Love you.
Love you అమ్మా.
My blessings to each and everyone. That's okay. Healing తీసుకో.
Madam, నాకు మనం ధ్యానంలో కూర్చుంటాం కదా, ఇప్పుడు మనిషి మనకి ఎలా ఊపుతారు
హ్మ్.
అలా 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 వచ్చేస్తా ఉంది. అయితే అర్థమైంది మేడం, నేను కనెక్ట్ అయ్యానని.
ఆ! ఓకే. ఓకే. అర్థమైంది నాకిప్పుడు. Yes.
ఖచ్చితంగా. Thank you so much madam.
Thank you. Thank you for getting connected. Bless you.
<laughs> Thank you.
Divine
I love you. I love you so much.
love you.
Thank you Srinivas గారు, ఇంత మంచి సబ్జెక్ట్ ని మాకు అందరికి అందించినందుకు.
సంతోషమైంది. కనెక్ట్ అయింది చెప్పింది.
Thank you ma'am.
మీరు కనెక్ట్ అయ్యిండే దానికి thank you so much.
Thank you. Thank you.
Okay, Srinivas, with this we'll wind up. Thank you very much, each and everyone present here. Also Srinivas.
Thank you Vijayalakshmi garu.
Thank you.
Thank you each and everyone. Thank you so much for support.